నీటిపారుదల ప్రాజెక్టులకు ఎలాంటి నష్టం జరగకుండా కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి అనుగుణంగా పూడికతీత పనులు చేపట్టాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. పూడికతీత, జలాశయాల సామర్థ్యం పెంపుపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం తొలి సమావేశం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. పూడికతీతపై కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి అనుగుణంగా ముందుకు వెళ్లాలని నిర్ణయించిన ఉపసంఘం కేంద్రమే అనుమతి ఇచ్చినందున పర్యావరణ పూడిక తీసే విషయమై నీటిపారుదల, గనుల శాఖలు సమావేశమై ఒక నిర్ణయానికి రావాలని తెలిపింది. ప్రాజెక్టులకు ఎలాంటి నష్టం లేకుండా పూడికతీత పనులు చేపట్టాలని, ప్రాజెక్టుల రక్షణలో రాజీ పడవద్దని అధికారులకు స్పష్టం చేసింది. పూడికతీత సమయంలో వచ్చే సారవంతమైన మట్టిని రైతులకు ఉచితంగా ఇవ్వాలని, రవాణా ఖర్చు మాత్రం వారు భరించేలా చూడాలని తెలిపింది. పూడికతీత సమయంలో వచ్చే ఇసుకను ప్రాజెక్టుల ఇతర నిర్మాణాలకు ఉపయోగించాలని పేర్కొంది. ప్రాజెక్టుల్లో పూడిక తీయడం ద్వారా జలాశయాల్లో నిల్వ సామర్థ్యాన్ని యథాస్థితికి పునరుద్ధరించాలని, తద్వారా నీటి నిల్వలు పెంపొందించుకోవచ్చని ఉపసంఘం అభిప్రాయపడింది. ఇప్పటికే పూడికతీత అమలు చేస్తున్న రాష్ట్రాల్లో పురోగతిపై అధ్యయనం చేయాలన్న ఉపసంఘం ఈ నెల 14 వరకు సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించింది.